సార్, మరి పవన్ కళ్యాణ్ గారికి అన్న చిరంజీవి గారు ఐదు కోట్ల విరాళం అందించడం జరిగింది. సో ఇది ఇండైరెక్ట్ గా సపోర్ట్ చేస్తున్నట్టేనా అన్న? డెఫినెట్లీ ఇంకా బ్రదర్స్ అన్నాక సపోర్ట్ ఉంటుంది. అదే సపోర్ట్ ఇండస్ట్రీ వైపు నుంచి కూడా లభిస్తుందా అంటే ఏమంటారు?
ఇండస్ట్రీ వైపు, ఇండస్ట్రీ అంటే ఏమన్నా సెపరేటా? మనం ఓటర్స్మే కదా, మనం దాంట్లో ప్రజల్లో భాగమే కదా. Cinema industry is not different from anything. Cinema ఇండస్ట్రీలో ఉండే మనుషులు రకరకాల పొలిటికల్ పార్టీస్కి సంబంధించిన
ఉన్నారు.
అట్లా ఈయన జగ పవన్ కళ్యాణ్ గారి అభిమానులు పవన్ కళ్యాణ్ గారికి ఉంటారు. అదే ఇండస్ట్రీ అంటే ఇండస్ట్రీ మొత్తం ఎప్పుడు ఎవరికి సపోర్ట్ చేయదు. ఎన్టీ రామారావు గారు అప్పుడే సపోర్ట్ చేయలేదు ఫుల్గా.
చేయలేదు.
సో ఇప్పుడైతే రకరకాలుగా పొలిటికల్ పార్టీస్ సపరేట్ సపరేట్ అయిపోయినాయి బాగా. అప్పుడు ఏమీ లేదు అప్పుడు. సో ఇప్పుడు డెఫినెట్గా ఆయనకి చేసేవాళ్ళు ఆయనకి చేస్తారు, చేయని వాళ్ళు చేయరు.
మొన్నటి వరకు పవన్ కళ్యాణే నా దేవుడు అన్న పోతిన మహేష్ ఇప్పుడు అసలు ఎవరు ఊహించినటువంటి స్టేట్మెంట్స్ పాస్ చేయడం భార్య మీద. అసలు పొలిటికల్ అఫైర్స్ అంటే, పొలిటికల్ పార్టీ అంటే, రాజకీయ నాయకులు అంటే భార్యల్ని తల్లులు అనడం తప్ప ఏం ఉండదా సార్ ఇక్కడ?
అదే నాకు తెలిసినంత వరకు అతను ఆవిడని గురించి బ్యాడ్గా ఏం మాట్లాడాలి, ఆవిడని తీసుకురమ్మనేదో అన్నట్టున్నాడు.
ఓకే.
ఏదైనా కానీ ఆవిడని గురించి ఎత్తటం, ఫ్యామిలీని గురించి మాట్లాడటం అనేది అనవసరం, అసందర్భ ప్రేలాపన అంటారు. అది కాకుండా ఇప్పుడు అసలు బేసిక్గా పోతిన మహేష్ అనే సంగతి వస్తే మనం ఈ పది సంవత్సరాల నుంచి మాట్లాడుకోవాలి ఈ ఇండస్ట్రీ, పొలిటికల్ ఇండస్ట్రీ అది.
ఆయన గురించి.
ఎందుకంటే ఇండస్ట్రీ వ్యాపారం అయిపోయింది అది. అది పాలిటిక్స్, త్యాగాలు, సాక్రిఫైస్లు ఏం లేవు. బిజినెస్, పొలిటికల్ బిజినెస్ ఎట్లా నడుస్తుందంటే ఇరవై ముగ్గురు వైఎస్ఆర్సీపీ ఎమ్మెల్యేలు తెలుగుదేశంలో చేరారు.
ఎస్.
అప్పుడు ఈ తెలుగుదేశం వాళ్ళు ఆ వైఎస్ఆర్సీపీ వాళ్ళకి ఎంత ఇచ్చారు ఇందులోకి మారటానికి? అందులో నలుగురు మినిస్టర్లు ఇచ్చారు, డబ్బులు ఇచ్చారు ఇచ్చారు. అంటే ఆ రోజు నుంచి మొదలెడితే ఈ రోజు వరకు జగ వారు జనసేనలో గెలిచిన ఆయన వచ్చాయి దీంట్లో చేరాడు, బీజే టీడీపీలో గెలిచిన వంశీ గారు లాంటి వాళ్ళు ఒకళ్ళిద్దరు దీంట్లో చేరారు. సో వీళ్ళందరికీ వాళ్ళు ఎంత ఇచ్చారు? సో ఇప్పుడు ఈ పది రోజులు ఈ పది రోజుల నుంచి ఏ పార్టీలో ఎవరు ఎక్కడ చేరుతున్నారో మనకు తెలియదు, మన పేర్లు కూడా గుర్తురావు.
అవును.
అంతమంది ఈ పార్టీలో వాళ్ళు ఆ పార్టీ. పోతిన మహేష్కి ఇప్పుడు డబ్బులు ఇచ్చారని మాట్లాడుతున్నాం కదా, పోతిన మహేష్ ఒక్కడిని గురించి కాదు నేను మాట్లాడేది. ఆ రోజు ఇరవై మూడు మంది చేరినప్పటి నుంచి ఈ రోజు వరకు పోతిన మహేష్ వరకు ఎంతమంది చేరారు, ఎన్ని వందల వేల కోట్లు ఆ చేతులు మారినాయి, ఈ డబ్బులు తీసుకోవటం అనే కల్చర్ ఉందా అసలు?
చేతులు మారాయి.
ఈ రాజకీయాలకి రాజకీయ నాయకులకి కానీ ఒక ఇది ఉందా? ఎందుకు మారుతున్నారు, ఎందుకు డబ్బులు ఇస్తున్నారు? డబ్బులు ఇచ్చే మాట నిజమైతే ఎందుకు ఇస్తున్నారు? పోతిన మహేష్ డబ్బులు తీసుకున్నాడు అనుకుంటే మిగిలిన వాళ్ళకి కూడా ఇచ్చి ఉండాలిగా. ఆ రోజు ఇరవై మూడు మంది ఎమ్మెల్యేలు, వీళ్ళు ఇతను ఏమీ లేదు, ఎలక్షన్ కూడా కంటెస్ట్ చేయలేదు, ఇతనికే డబ్బులు ఇచ్చారంటే అతనికి వాళ్ళకి కూడా డబ్బులు ఇచ్చి ఉండాలి వాళ్ళు. సో ఎవరు డబ్బులు లేకుండా చేయరు. అసలు ఫస్ట్ వీళ్ళు దేనికోసం గెలిచిన వాడు పార్టీ ఎందుకు మారుతున్నాడు? కంటెస్ట్ చేద్దాం అనుకున్నవాడు రాకపోతే, వాడు టికెట్ రాకపోతే వెంటనే వేరే పార్టీలోకి వెళ్తే వాళ్ళు టికెట్ ఇచ్చిన వాళ్ళు ఇస్తున్నారు, డబ్బులు ఇచ్చిన వాళ్ళు డబ్బులు ఇస్తున్నారు.
వేరే పార్టీ జాయిన్.
ఇది ఈ ఈ రాజకీయం ఏంటి? దీన్ని మనం ఎట్లా చూడాలి అసలు? మనం ఇది సరైన పద్ధతిలో వెళ్తుందా ఈ దేశం? ఈ రాజకీయం సరైన పద్ధతిలో వెళ్తుందా అంటే ఇప్పుడు చాలా విచిత్రం ఏంటంటే తెలుగుదేశంలోకి వైఎస్ఆర్సీపీలోంచి వచ్చిన వాడికి టికెట్ ఇస్తున్నారు.
తెలుగు అవును.
అతను నిన్నటిదాకా వైఎస్ఆర్సీపీలో ఉంటాడు, నిన్నటిదాకా అతను దుర్మార్గుడని మనం తిట్టుంటాం. అతను ఇందులోకి రాగానే ఇతనికి టికెట్ ఇస్తున్నారు. అరే దుర్మార్గుడు, నిన్నటిదాకా దుర్మార్గుడు, ఇవాళ టికెట్ ఎట్ట ఇచ్చావయ్యా? డబ్బులు ఇచ్చి కొనుక్కున్నావా నువ్వు? అట్లాగే తెలుగుదేశం వాళ్ళు వైఎస్ఆర్సీపీలోకి వెళ్తే వాళ్ళు ఎవరినో ఒకళ్ళని చేర్చుకుని వాళ్ళు టికెట్లు ఇస్తున్నారు. ఇది ఏంటి అసలు? ఎవరికి ఇప్పుడు ఓటర్గా నిన్నటిదాకా నేను మీకు సపోర్ట్ చేశాను, మీరు ఏ పార్టీ ఇప్పుడు ఇంకో పార్టీలోకి వెళ్ళిపోయారు, ఎవరికి ఓటేయాలో నాకు అర్థం కాని పరిస్థితి.
రైట్. అవును.
సో అసలు ఈ ఈ రేపు ఎలక్షన్లో ఓట్లకు డబ్బులు ఇస్తారో ఎవరో మా దేవుడు ఎరుగు. ఈ మారిపోయిన వాళ్ళందరికీ డబ్బులు ఇవ్వటం ఏంటి అసలు? వీళ్ళు అసలు ఎవరు? వీళ్ళంతా డబ్బులు తీసుకుని డబ్బులు ఇప్పుడు టికెట్ రాకపోతే ఏడుస్తారు, ఏంటో అన్యాయం జరిగిపోయినట్టు. పోతిన మహేష్కి టికెట్ ఇవ్వలేదండి కొంచెంసేపు అనుకుందాం, ఎవరు బీ జనతా జనసేన ఇవ్వలేదు.
అవునవును.
ఇవ్వకపోతే ఏం ప్రపంచం అన్న తలమునకలు అయిపోయిందా? అయిపోయిందా? అవ్వలేదు కదా. దానికి అతను పెద్ద ప్రెస్ మీట్ పెట్టి జనసేనను వదిలిపెట్టేసి ఆయన గుండెల్లో పెట్టుకు గుండెల్లో పెట్టుకున్నాడో పెట్టుకోలేదో, నువ్వు నమ్మి వెళ్ళావు కదా.
అవును.
ఇప్పుడు అదే పవన్ కళ్యాణ్ గారు మంచివాడు కాదని చాలామంది చాలాసార్లు నేను చెప్తున్నారు కదా. మరి అప్పుడు నువ్వు నమ్మావు కదా, నిన్నటిదాకా నమ్మావు కదా, ఇవాళ దుర్మార్గుడు అయిపోయాడు సడన్గా, ఓవర్ నైట్ ఏమన్నా దుర్మార్గుడు అయిపోతాడా? అట్లాగే అంతకుముందు ఎవరో మంత్రి గారు ఫస్ట్ టైం ఎమ్మెల్యే అయ్యి వైఎస్ఆర్సీపీలో మంత్రి అయిపోయింది ఆవిడ. ఆవిడ మంత్రి తీసేసిన రెండో రోజు వెళ్ళిపోయి తెలుగుదేశం జెండా కప్పుకుంది.
పార్టీలో చేరారు.
వాళ్ళు వెంటనే మా దేవత అని చెప్పి ఆవిడ ప్రతి మీటింగ్కి తీసుకెళ్ళారు. మళ్ళీ ఆవిడకి టికెట్ ఇవ్వకపోతే ఆవిడ మళ్ళీ తిడతాను వాళ్ళని. ఈ అసలు ఏమిటి వీళ్ళంతా? వీళ్ళందరూ మనుషులేనా? వీళ్ళందరి కోసం మనం ఆలోచించుకుని కూర్చుని మాట్లాడుకుంటున్నామా? వీళ్ళందరికీ ఓట్లు లేవు రావాలనుకుంటున్నామా? అసలు ఓ స్కామ్లు ఉన్నోళ్ళు ఉంటారు కొంతమంది. ఆ స్కామ్లు ఉంటే వాళ్ళు ఇప్పుడు బీజేపీలో చేరుతారు. ఇప్పుడు మొన్న ఎవరో చూస్తున్నాము, జనసేనలో నుంచి తెలుగుదేశంలో చేరతారు, తెలుగుదేశంలో నుంచి జనసేనలో చేరతారు, ఈ రెండు కాకపోతే బీజేపీలో చేరతారు. ఈ ముగ్గురు కలిసి కలిపి కంటెస్ట్ చేస్తారు. ఈ ముగ్గురు కలిసి చేస్తే అసలు పార్టీలు ఎందుకు మారుతున్నారు వీళ్ళు? నాకు ఒకటి అర్థం కాల. మూడు ఒక ఇది కూటమి, కూటమి కాకముందు చేరుంటే కొంతవరకు నేను అర్థం చేసుకుంటాను. కూటమి అయిపోయినాక ఈ పార్టీలోంచి ఆ పార్టీలోకి, ఆ పార్టీలోంచి ఈ పార్టీలోకి చేరి టికెట్లు ఎట్లా తీసుకుంటారు? ఈ నైతికంగా ఇది కరెక్టా? మీరు పోతిన మహేష్ని అడిగితే నేను ఇవన్నీ ఎందుకు మాట్లాడతాను, మీరు వైఎస్ఆర్సీపీ అంటే నేనేం సమాధానం చెప్పలేను. ఇన్ జనరల్ ఇన్ జనరల్ అసలు వీళ్ళందరూ మారటం కరెక్టా తప్ప, అది చాలా సీరియస్ విషయం. ఆ తర్వాత ఈ ఫ్యామిలీల గురించి మాట్లాడతాం.
అది హండ్రెడ్ పర్సెంట్ తప్పు, హండ్రెడ్ పర్సెంట్ తప్పు. అది పోతిన మహేష్ అవ్వచ్చు, ఇంకో పుల్లయ్య అవ్వచ్చు. అంతకుముందు అసెంబ్లీలోనే మాట్లాడి చచ్చారు వీళ్ళు. ఇంతకంటే దుర్మార్గులు లేరు ప్రపంచంలో. అంతకంటే మనం మనం అసలు వీళ్ళని మనుషుల కింద లెక్కేయటమే తప్పు నా ఉద్దేశంలో. నువ్వు అంటే స్త్రీని గురించి మాట్లాడకూడదంటే స్త్రీలకి వాళ్ళు ఈక్వల్ రైట్స్ ఉన్నాయి, స్త్రీని స్త్రీ కూడా ఈక్వలే కాబట్టి మీరు తిడతారు మేము తిడతాం, మనం మాట్లాడుకోవచ్చు అని ఆర్గ్యూ చేస్తే దానికి సమాధానం లేదు. కానీ నీతో రాజకీయ పరంగా కానీ ఇంకో రకంగా కానీ సంబంధం లేని మనిషి ఆవిడ, అతని వైఫ్ అయ్యి ఉండొచ్చు వేరే సంగతి, ఆవిడని తీసుకు ఆవిడ దీంట్లోకి తీసుకురావటం, ఈవెన్ తల్లిదండ్రులు వాళ్ళకి రాజకీయ పరంగా సంబంధం లేదు. నీకు రాజకీయంగా నేను శత్రువునైతే నాతో మాట్లాడు, నన్ను గురించి మాట్లాడు, అంతేకాని నా తల్లిదండ్రులు నా భార్యను నా పిల్లలను తీసుకొచ్చి మాట్లాడటానికి నీకేం హక్కు ఉంది? ఇలా అనైతికంగా మాట్లాడే వాళ్ళు అసలు రాజకీయాల్లో ఉండొచ్చా? వీళ్ళందరినీ మన నాయకులుగా అనుకుని మనం వీళ్ళందరికీ ఓట్లు వేస్తానికి, వీళ్ళు మన నాయకులు వాళ్ళ వెనకాల తిరుగుతానికి, జెండా పడటానికి మనకి సిగ్గుండాలి కదా. మనం ఎక్కడికి వెళ్తున్నామో వాళ్ళందరూ నాయకులుగా మనం ఎట్లా గుర్తిస్తున్నాం? ఇవాళ ఇతను ఒక్కడే మాట్లాడాడు, ఇంకా చాలామంది చాలా రకాలుగా మాట్లాడుతున్నారు. వాళ్ళంతా ఎవరు? అన్ఫార్చునేట్గా కోర్టులు కూడా జడ్జిమెంట్లు ఇస్తున్నాయి. మనం రిలేషన్షిప్లు తప్పు లేదు, ఎవరెవరితో అయినా ఉండొచ్చు, ఎవరి పెళ్ళం ఎవరితో అయినా వెళ్ళొచ్చు అనే లెవెల్లో జడ్జిమెంట్లే వస్తున్నాయి. ఈ పరిస్థితుల్లో ఈ నైతికత అనేదే పోయింది. సో అసలు ఇవన్నీ మాట్లాడుకోవచ్చా, మాట్లాడుకోకూడదా, ఏం కరెక్ట్, ఏది రైట్, ఏది తప్పు? మళ్ళీ మనం సనాతన ధర్మం అంటున్నాం ఓ పక్కన, మళ్ళీ ఓ పక్కన కోర్టులో ఏదైనా ఎవరైనా ఎవరితో అయినా ఉండొచ్చు అంటున్నారు. సో వీళ్ళు రాజకీయ నాయకులు సోకాళ్ళు పెద్ద పెద్ద వాళ్ళు, మంత్రుల దగ్గర నుంచి ముఖ్యమంత్రుల దగ్గర నుంచి పెళ్ళాల గురించి మాట్లాడతారు, ఎదుటివాడి పెళ్ళాల గురించి మాట్లాడతారు, మాజీ ముఖ్యమంత్రులు మాట్లాడతారు, ముఖ్యమంత్రులు మాట్లాడతారు. వీళ్ళందరూ మన కర్మ కొద్దీ మన నాయకులు, మన ముఖ్యమంత్రులు, మన ప్రధానమంత్రులు అయిపోతున్నారు.
యా
మనం వీళ్ళని భరిస్తూ, స్మరిస్తూ, ఏడుస్తూ భరించాలి.
That was amazing sir. So ప్రత్యేకించి చెప్పనవసరం లేదు, బిఫోర్ ఓటింగ్ ఆల్వేస్ థింక్ అని అంటాం కాబట్టి సో ఆలోచించి ఓటు వేయాలని మనస్ఫూర్తిగా కోరుకుంటున్నాం. Thanks for your valuable time sir. So మరో ఎపిసోడ్తో మరో టాపిక్తో మళ్ళీ కలుద్దాం. చూస్తూనే ఉండండి మీ Hit T V.
Hit T V presents like, share, comment.
T V వాళ్ళకు కూడా నేను ఒక సర్ప్రైజ్ ఇద్దాం అనుకుంటున్నాను.
మీరు మాత్రమే జెస్సీ ఎందుకు అయ్యారు?
ఇలాంటి అమ్మాయిలకి పిలవడానికి బాగుంటుంది.
చందు సాయికి like you and have a జనాలకి ఒక పేరు నచ్చిందంటే దీనికి ఒక ప్రాసెస్ ఉంటుంది.
ఎందుకు ప్రాసెస్? డైరెక్ట్గా వెళ్ళిపోదాం.
ఏదైనా ఒకటి మర్చిపోయినావా నువ్వు? ఏం మర్చిపోయావు?
ఏదో ఆ టైంకి మన సుడి బాగుంటే ఎవరన్నా చూపిస్తే రాయగలం కానీ.
డోర్ టు డోర్ సేల్స్ చేసేవాళ్ళు. శారీ వస్తుంది కదా, శారీలో వెనకాల కట్టుకుని.
అమ్మా నీ వెన్నెలా.